చలో బహుజన్, చలో స్టీల్ ప్లాంట్, చలో బహుజన్ డిసెంబర్ ఒకటిన చలో స్టీల్ ప్లాంట్. ఇది ఈ నినాదంతో అంటే మిత్రులారా, బహుజనులకు అంటే అది ఎందుకు చెప్తున్నామంటే ప్రభుత్వ పరిశ్రమలు, ప్రభుత్వం చేతిలో ఉన్న పరిశ్రమలు అది ప్రైవేట్ పరం అయితే, అంటే అదానీలు అంబానీలు కానీ ఇచ్చేస్తే మనకు అలా ఇచ్చేయడం వలన, ఆ కంపెనీలు అమ్మేయడం వలన ఇప్పుడు చదువుతున్నారు కదా పిల్లలు, వాళ్ళకి ఉద్యోగాలు రావు. ఎందుకంటే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ఉండదు. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి కంపెనీలు అన్నీ కూడా ప్రైవేటు రంగంలో మార్చడం వలన, ప్రైవేట్ కంపెనీలుగా మార్చడం వలన అక్కడ రిజర్వేషన్ మనం లేదు కాబట్టి దేశంలో ఈరోజు నిరుద్యోగం పెరిగిపోయింది. దానివల్ల పేదరికము పెరిగిపోతుంది. ఆ తర్వాత ఉపాధి అవకాశాలు లేవు. దానివల్ల అంటే ఏ పరిస్థితులు ఉన్నదంటే నిరుద్యోగము ప్రపంచ దేశాలన్నిటికంటే మన దేశంలో నిరుద్యోగం అనేది నెంబర్ వన్ స్థానంలో ఉంది. అంటే నిరుద్యోగం పెరిగిందా లేదా? పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా నిరుద్యోగం పెరగకుండా ఉండాలి, చదువుకున్నటువంటి వాళ్ళకి రేపు ఉద్యోగాలు రావాలి అంటే స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం చేతిలోనే ఉండాలి. ఆ విధంగా ప్రభుత్వం చేతిలోనే ఉండాలి, ప్రభుత్వ పరిశ్రమగానే ఉండాలి. ప్రభుత్వము పరి ఈ పరిశ్రమ ప్రభుత్వం ద్వారా నడిస్తే, నడవడం వల్ల ఇంతవరకు ఏమైంది, మన వాళ్ళు చాలామంది అక్కడ ఇంజనీర్లుగా ఉన్నారు, ఆఫీసర్ ఉద్యోగాలు చేస్తున్నారు, చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఆ ఉద్యోగాలు రావడానికి కారణం ఏంటి? అది ప్రభుత్వ పరిశ్రమగా ఉండడం వల్ల. దానివల్ల రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు మనకు ఉన్నాయి కాబట్టి ఆ రిజర్వేషన్ల ప్రకారం మనకు ఉద్యోగాలు ఇవ్వాలి. కానీ ఇప్పుడేంటి, దీన్ని ఉన్న ఉద్యోగాలు తీసేస్తున్నారు. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి జీతాలు కూడా ఇప్పుడు ఇవ్వడం లేదు. వాళ్ళు అర్ధాకలతో పనిచేస్తున్నారు చాలామంది. చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి ఇది. ఇప్పుడు అది ప్రభుత్వ కంపెనీకి ఉండడం వల్ల కదా ఆ రోజు చదువుకున్నటువంటి అందరూ ఈరోజు ఉద్యోగాలు వేల వేల సంఖ్యలో మన వాళ్ళు ఉన్నారు. లేకపోతే మనల్ని ఎవరు గుర్తిస్తారు అక్కడ, ఎవరు గౌరవిస్తారు? ఈ రకంగా ప్రభుత్వ పరిశ్రమగా ఉంది కాబట్టి మన వాళ్ళు ఉద్యోగాలు స్థిరపడ్డారు కాబట్టి వాళ్ళ పిల్లలు ఈరోజు చాలామంది ఐఏఎస్ సెలెక్ట్ అయ్యారు, కొంతమంది డాక్టర్లు అయ్యారు, కొంతమంది ఇంజనీర్లు అయ్యారు. అంటే ఒక గౌరవప్రదమైనటువంటి బతుకు పెట్టింది ఆ పరిశ్రమ. కాబట్టి కన్నతల్లి కంటే మనకు ఎక్కువ మన తల్లిదండ్రులు కంటారు, కానీ ఈ పరిశ్రమ అనేది ప్రభుత్వ స్టీల్ కంపెనీ అనేది మనకు బతుకు పెట్టిన కన్నతల్లి. ఈ కన్నతల్లిని వాళ్ళు అమ్ముతున్నారు, డబ్బునోళ్ళు అమ్మేస్తున్నారు. అలా అమ్మవదని చెప్పడానికే డిసెంబర్ ఒకటో తారీఖు ధర్నా జరుగుతుంది. దీనికి ఐదు వేల మంది ప్రజల్ని సమీకరించడం మేము ప్రయత్నం చేస్తున్నాము. మరి ఇక్కడ చాలామంది అంటే పార్టీ రహితంగా కూడా పార్టీల రహితంగా కూడా ఈ మనం రమ్మని మేము చెప్తున్నాం, అన్ని పార్టీల వాళ్ళు కలుస్తున్నాము. ఎందుకు అంటే ఎవరెవరు చేయాలి కదా, మిగతా వాళ్ళు చేయడం లేదు కాబట్టి మనం చేస్తున్నాము, చేస్తున్నాం కాబట్టి మనం మిగతా వాళ్ళని మనం వాళ్ళు ఎస్టీలే కదా. తెలుగుదేశం పార్టీ అయినా, బీజేపీ అయినా, వైసీపీ అయినా, ఏ పార్టీ అయినా ముందు వీళ్ళు ఎవరు?
ఎస్టీలు.
ఎస్టీలు. రేపు అది ప్రభుత్వ పరిశ్రమగా ఉంటేనే వీళ్ళందరూ ఈ పిల్లలు బాగా చదువుకుంటే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే రాదు. కాబట్టి ఇది అందరి సమస్య. తర్వాత ఇది ప్రైవేటు రంగంలో మారిస్తే నష్టం ఎవరు తెలిసిన ఒక మన ఎస్టీలకే కాదు, ఎస్సీలు, బీసీలు, ఆ తర్వాత ఈ మతపరం మైనారిటీలు ఉన్నారు కదా, ముస్లింలు, క్రైస్తవులు, వీళ్ళందరికీ కూడా నష్టమే. అంటే నూటికి తొంభై శాతం మంది ప్రజలకి నష్టమే. ఉద్యోగాలు రావు, ఉన్న ఉద్యోగాలు కూడా తీసేస్తారు. అదానికి అంబానీలకు అమ్మేస్తే ఇంకా మనకు అక్కడ ఎవరు మన దరిదాపు ఎక్కువ ఉద్యోగం కూడా ఉండదు. ఈ రకంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి దాన్ని కాపాడుకోవడానికి మన ప్రయత్నం మనము చేయాలి. అందుకాబట్టే డిసెంబర్ ఒకటిన జరిగే ధర్నాను జయప్రదం చేయాలి. అందుకే దానికోసమే అలో బహుజన్
చలో వైజాగ్.
బహుజ విశాఖ ఉక్కు బహుజనుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటే బహుజనుల హక్కు.
ఆంధ్రుల హక్కు. బహుజనుల హక్కు.
ఎందుకంటే ఈ నష్టం ఎవరికి ముందు వీళ్ళు ఈ వర్గాల వాళ్ళు నష్టపోతారు.
బహుజనులకు.
ఎందుకు రిజర్వేషన్ వర్గాలు, వీళ్ళు రిజర్వేషన్లు ఉంటే ఉద్యోగాలు ఈ వీళ్ళకే వస్తుంది, ఎస్టీలకి, ఎస్సీలు, బీసీలు, మైనారిటీ వీళ్ళకి వస్తుంది. అందుకు విశాఖ ఉక్కు ఎవరిది? బహుజనుల హక్కు. ఈ హక్కును కాపాడుకోవడం బహుజనులుగా మన బాధ్యత, ఆదివాసులుగా మన బాధ్యత. బహుజనులు అంటే ఏంటి? మన ఆదివాసులు, ఎస్టీలు, తర్వాత ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, వీళ్ళంతా కలిస్తే బహుజనులు అవుతాయి. వీళ్ళందరూ ఈ ఈ పరిశ్రమ అమ్మేస్తే మనందరికీ నష్టం. మన చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావు. ఇప్పుడు ఉద్యోగాలు లేకపోవడం వల్ల కదా మన పిల్లలు చదువుకొని ఖాళీగా ఉన్నారు. అందుకంటే భవిష్యత్తులో ఇలాంటి నష్టం జరగకుండా ఉండాలి అనుకుంటే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయకూడదు.
కాకూడదు.
అది ఆపడానికి కోసమే ధర్నా. ఆ కార్యక్రమంలో డిసెంబర్ ఒకటిన మీరు మరి మీరు వాహనాలు, మీ తిండి ఖర్చు, బండి ఖర్చు, అంటే దారిలో బువ్వ ఖర్చు, అక్కడ వెళ్ళడానికి బండి ఖర్చు, ఇవన్నీ సమకూర్చుకుని ఆ రోజు అక్కడ హాజరై ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కూడా కోరుతు కోరుతున్నాం. అదేవిధంగా దానికంటే ముందు ఇది డిసెంబర్ ఒకటి కదా ఈ పని, కానీ దానికంటే ముందు రేపటి పని అది కూడా వందకు వంద శాతం.